కానీ ఇదిగో ప్రతి విధమైన శక్తులు, ప్రతి విధమైన ఆటంకాలు యేసయ్య కూల్చినట్లుగా సహాయం చేయను గాక, కూలిపోవును గాక. వ్యతిరేక ఆత్మలు పారిపోవును గాక, పారిపోవును గాక. యేసు నామానికి స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును గాక. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ఆత్మశక్తి నీకు స్తోత్రములు నాయన. ఆత్మీయుడానికి స్తోత్రములు నాయన. స్తుతి కలుగును గాక. హల్లెలూయా. వచ్చి ఇదిగో మన ప్రార్థన ఆయన గంపలతో ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. మన ప్రార్థన దేవుని సన్నిధికి, ఇదిగో మన ప్రార్థన దేవుని సన్నిధిలో చేరిని, మన ప్రార్థన దేవుని సన్నిధిలో చేరిని. రబా శబర బత్తందన రబా శబర బర ఓ రీరా రబా శబర బర బత్తుతంద్ర కార్యము శబర బర బర బర. ఈ సన్నిధిలో స్తోత్రములు చెల్లించే సాంద్ర కార్యము నాయన. నాయన తొందర కార్యము సుగంధ కార్యాలు జరిగించిన బల పర్వత కంబర కార్యాలు జరిగించిన నాయన. మరుపర శంబర కార్యాలు ఇదిగో నీ తండ్రి తిరిగి జంగంత కార్యము తెంగ జరిగింది నాయన. నాయన కంద కార్యములు దిగంత కార్యాలు జరిగించిన నాయన. మహిమ కార్యాలు జరిగించిన నాయన. శ్రమ కార్యాలు కందర కోరవ శంగందర కారవ రీ కమర శబ కందర లబరలో రీరవ శకందర రద రకందర రేఖ ఎరవ శబో ఎరవర రైవ శకందర కార.
Oh, thank you, Jesus. Thank you, Jesus.
వ్యాధి యేసు నామములో ఇదిగో బలహీనమైన శక్తులు, ఈ లోకములో బలమైన శక్తులను చెప్పుకున్న ప్రతి శక్తి కూలిపోవును గాక. యేసయ్య చెబుతున్నాడు, యేసయ్య చెబుతా ఉన్నాడు, ప్రతి బలహీనతలు విడుదలైపోతున్నాయి. ప్రతి బలహీనతలు యేసయ్య విడుదల కలుగ చేస్తా ఉన్నాడు.
Oh, Jesus.
శక్తులు, చేతబడి శక్తులు కూడా దేవుడు కాల్చివేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you, Jesus.
ఇదిగో సువర్ణంగా దేవుడు మన యొక్క ప్రాంతాన్ని దేవుడు సువర్ణంగా మార్చబోతున్నాడు. దేవుడు మన కుటుంబాన్ని దేవుడు సువర్ణంగా మార్చబోతున్నాడు. దేవుడు మన సంఘాన్ని సువర్ణంగా మార్చబోతున్నాడు. ఏమని వర్ణింతు నీ ప్రేమను, ఏరులై పారిని నా గుండెలో. మనందరూ కూడా ప్రార్థన పూర్వకంగా ఏమని వర్ణిందు నీ కృపను, ఏరులై పారిని నా గుండెలోనా, ఏమని వర్ణిందు నీ కృపను, సర్వోన్నతుడా నీ సన్నిధిలో, సర్వోన్నతుడా.